భారతదేశంలో స్వతంత్రులుగా బతుకుతున్నాము అంటే దానికి కారణము ఆనాటి మహానుభావులు మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు పోరాడి అహింసా మార్గంతో హింస లేకుండా చేసి స్వాతంత్రం సంపాదించినటువంటి మహానుభావులు ఉండబట్టి మనం ఈరోజు ప్రశాంతంగా స్వతంత్రంగా భర్త గలుగుతున్నాం అదేవిధంగా అంటరానితనము అదొకటి పెట్టినారు అది కూడా అంటరానితనము అనేది లేకుండా అందరూ అనే దానిలో దేవాలయాలకు కూడా అందరిని తీసుకెళ్లే పద్ధతికి పెట్టి ఇచ్చేసినారు రెండు ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా ఒక మహాత్మా గాంధీ గారి కార్యక్రమాన్ని సాధించాలని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది దాకా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని విజయవంతంగా గ్రామ గ్రామాన మరుగుదొడ్లు ఇచ్చి సిమెంట్ రోడ్లు వేసి సిసి ట్రైన్లు కట్టి ప్రోత్సహించారు సుమారు ఇరవై నాలుగు లక్షల మరుగుదొడ్ల నిర్మాణం ఈ రాష్ట్రంలో జరిగింది మొట్టమొదటగా మహాత్మా గాంధీ గారు జయంతిని మనం ఘనంగా జరుపుకుంటున్నాం శాంతి అహింస ద్వారా ఈ భారతదేశానికి స్వతంత్రం చేసుకొచ్చినటువంటి మహానుభావుడు అన్నిటికీ మించి నా జీవన విధానమే ఈ ప్రపంచానికి నేను అని సందేశమని పొల్లాయిట్ట కట్టుకొని ఈ భారతదేశంలో ప్రజలందరికీ బట్టలు కొనుక్కు బట్టలను వేసుకునేటటువంటి అవకాశం లేదు కాబట్టి నేను కూడా వారిలో ఒక సామాన్య పౌరుడిగా ఉన్నటువంటి వాస్తవాన్ని తను చర్య ద్వారా చూపించినటువంటి మహానుభావుడు గాంధీ గారిని సదాస్మరించుకున్నాం అదేవిధంగా రెండవ వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్ అనే ఒక నినాదంతో ఈ భారతదేశంలో మరి అకృఢతంగా రైతుల కోసం అదేవిధంగా సైనికుల కోసం పనిచేసినటువంటి గొప్ప నాయకుడు గొప్ప ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారిని సందర్భంగా తెలియజేస్తూ వారి ఇరువురు కూడా ఘనంగా అర్పిస్తూ వారు చూపినటువంటి బాటలో మనం అందరం ముందు పోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అదేవిధంగా ఈనాడు ఈ మంచి రోజున మన గౌరవ శాసనసభ్యుడు జీవి ఆంజనేయుల గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ పట్టణంలో చేపట్టేటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలని త్వరలోనే ఒక కార్యరూపం దాల్చి పూర్తి చేస్తామని ఈ సందర్భంగా మనకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి